M NEWS కి స్వాగతం. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని కాజులూరు మండలంలో గొల్లపాలెం, మంజేరు, ఆర్యవటం, టీ మామిడాడ గ్రామాల్లో ఏర్పాటు చేసిన పవన్ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. గొల్లపాలెం మార్కెట్ సెంటర్లో జన సైనికులు ఏర్పాటు చేసిన జనసేన జెండాను ఎగరవేసి అనంతరం మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వికలాంగురాలకి ఫ్రూట్స్ మరియు నగదు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో నేతలు చిక్కాల దొరబాబు, రేవు శ్రీను, డేగల సతీష్, చుండ్రు వీర్రాజు చౌదరి, గుబ్బల యేసురాజు, తోట కృష్ణ, ఏరుబండి నాని, గొల్లపల్లి చిన్న స్వామి, శ్రీరామ్, లక్ష్మీకుమార్, వాసు, నాగార్జున, లోవరాజు లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం ఈ గొల్లపాలెం పవన్ కళ్యాణ్ అభిమానులు పెట్టడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు సైక్లోన్ ఎఫెక్ట్ కారణంగా విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు, అమరావతి చుట్టుపక్కల ప్రాంతం అన్నీ మునిగిపోయిన కారణంగా, ప్రజలు ఇబ్బంది పడుతున్న కారణంగా పుట్టినరోజు వేడుకలకు దూరంగా ఉండాలి, సేవా కార్యక్రమాలకు దగ్గరగా ఉండాలని ఆయన పిలుపుతో మరి ఈ రోజు కేవలం సేవా కార్యక్రమాలలో మాత్రమే పాల్గొనడం జరుగుతుంది. అది అందరూ గమనించగలరు. మరి నేను గెలుపొందడానికి కారణమైన గొల్లపాలెం ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై టీడీపీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.